కాలంతో పోటీపడి పరుగులు తీస్తున్న ప్రస్తుత సమాజంలో మోకాళ్లు అరుగుదల చాలా మందిలో కనిపిస్తున్న సమస్య. మధ్య వయస్కుల్లోనూ ఈ సమస్య తీవ్రంగానే కనిపిస్తోంది. దీనికి ఉత్తమ చికిత్స అందిస్తోంది విశాఖ కేజీహెచ్లోని ఆర్థో విభాగం. ప్రైవేట్ ఆసుపత్రుల్లో లక్షల ఖర్చు పెట్టలేని ఎందరికో దారి చూపుతోంది.
విశాఖలోని కింగ్ జార్జ్ ఆసుపత్రి ఎముకల విభాగం మంచి సేవలందిస్తూ రోగుల మన్ననలు అందుకుంటుంది. పార్వతీపురానికి చెందిన నరసింగారావు అనే రైతుకు మోకాళ్ల నొప్పులు తీవ్ర సమస్యగా మారాయి. కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్సకు రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల వరకు అవుతోందని చెప్పడంతో తీవ్ర ఒత్తిడికి గురయ్యాడు. కేజీహెచ్లో దీనికి ఉత్తమ చికిత్స లభిస్తుందని విని సమీప బంధువు సాయంతో నేరుగా కేజీహెచ్లో చేరి చక్కగా వైద్యం పొందాడు. ఈ విభాగాధిపతి డాక్టర్ చంద్రశేఖర్ నాయుడు సిబ్బంది అందించిన అత్యాధునిక వైద్యం మళ్లీ కోలుకునేలా చేసిందని సంతోషించారు నరసింగారావు.
రాజమండ్రి అయితే ఒకటి ఎనభై అవుద్ది అన్నారు. అలాగే అక్కడ అనపర్తి ఉంది, ద్వారపూడి దగ్గర అనపర్తి, అక్కడికి వెళ్ళాను. ఇవన్నీ తిరిగి తిరిగి నాకు ఇంకా మనసు నాకు ఇంకా ఇంత డబ్బులు పెట్టుకోలేక నాకు డౌట్ వచ్చి మళ్ళా నీ సలహా తీసుకొని వైజాగ్ వచ్చి మా మేనల్లుడు అబ్బాయి సలహా విజయనగరం తీసుకుని ఇక్కడ డాక్టర్ గారు ఉన్నారు మాట్లాడదాం అని ముందు నుంచి మాట్లాడే మాట్లాడారు. కేజీహెచ్కి వచ్చారు. జాయిన్ అవ్వానమ్మా. జాయిన్ అవ్విన కాంచి నాకు అన్నీ కూడా బాగానే సౌకర్యం అవ్వింది, బాగా అవ్వింది ఇప్పుడు వరకు.
కేజీలోనే అయితే కొద్దిగా నీకు ఖర్చు తక్కువ అవుతుంది, నువ్వు బయటనైతే నువ్వు ఆ మొత్తం సోమత లేదు అని చెప్పగానే ఇంక ఇందులో తీసుకొచ్చి ఇక్కడ కొద్దిగా సంతోషంగా ఉన్నాను. ఆ చంద్రశేఖర్ గారు ఆపరేషన్ చేశారు. అప్పుడు కాంచి కొద్దిగా పర్లేదు. నైట్ టైం అంటే కొద్దిగా చలి పెడుతుంది, డే అంతా బాగానే ఉంటుంది.
ఇప్పుడు బాగా ఉంది మేడం. అప్పుడు అంటే ప్రాణం పోయిన స్థితిలో ఉండేవాడిని. దేవుడి దయ వల్ల దేవుడి నాకు ఇలా నిలబెట్టారు. ఈ డాక్టర్ దయ వల్ల, ఈ కేజీ దయ వల్ల. అవును మేడం, బాగా చాలా బాగా చూస్తారు, చాలా బాగా ట్రీట్మెంట్ అనేది చేస్తారు.
కేహెచ్లో చాలా బాగా ట్రీట్ చేస్తారు. మా ఆయనకి ట్రైన్ గుద్దేసింది, యాక్సిడెంట్ అయితే బాగా పట్టించుకున్నారు. పట్టించుకొని బ్లడ్ లేదనగానే మా కేజీహెచ్ డాక్టర్లు బ్లడ్ కూడా హెల్ప్ చేశారు. బ్లడ్ ఎక్కించాక కూడా ఇప్పుడు ప్రస్తుతానికి మా ఆయనకి బాగే ఉంది, కొంచెం రికవర్ అవుతున్నారు. ఆపరేషన్ బాగా చేశారు.
కింగ్ జార్జ్ హాస్పిటల్ ద్వారా ఖరీదైన వైద్యాన్ని పేదలకు ఉచితంగా అందించడం తమకు ఆనందాన్ని కలగజేస్తోందని ఎముకల విభాగం వైద్యులు డాక్టర్ చంద్రశేఖర్ నాయుడు తెలిపారు. ఇప్పటి వరకు డెబ్బై మోకాళ్ల మార్పిడి శస్త్రచికిత్సలు విజయవంతంగా చేశామన్నారు.
స్పైన్ కానీ ఆర్థ్రోస్కోపీ సర్జరీస్ కానీ ఇప్పుడు అన్నీ మన కేజీహెచ్లోనే కంప్లీట్గా పూర్తిగా వితౌట్ ఎనీ మనీ ఇన్వాల్వ్మెంట్ మేము చేయగలుగుతున్నాం, పూర్తిగా ఉచితంగా. ప్రజలు ఇంకా ఈ సద్ ఈ దీన్ని సద్వినియోగం చేసుకొని సో చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే బయట హాస్పిటల్ ఒకవేళ ఏదైనా సర్జరీ చేయించుకుంటే నెక్స్ట్ ఫాలోఅప్కి వెళ్ళినా ఎక్స్రేలు కానీ మందులు కానీ చాలా ఖర్చు అవుతుందని చాలామంది మన దగ్గరికి ఫస్ట్ ఆపరేషన్ అక్కడ అవటం, ఇక్కడికి వచ్చేసి సార్ ఎక్స్రే డబ్బులు పెట్టుకోలేకపోతున్నాం దీనికి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. మన దగ్గర ఏంటంటే మనకి ఏదైనా ఒకవేళ వాళ్ళకి ఫెయిల్యూర్ అయినా ఏదైనా కానీ మనం అన్నీ కూడా ఫ్రీగా చేసి మనం వీలైనంత వరకు వాళ్ళకి న్యాయం చేయడానికి ప్రయత్నిస్తాము. ఈ ట్రెండ్ కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాం. అట్లానే ఈ నీ రీప్లేస్మెంట్ అనేది ఆరోగ్యశ్రీ కింద తీసుకొచ్చి ఉట్టి గవర్నమెంట్ హాస్పిటల్కి మాత్రమే పరిమితం చేస్తే అది ఖచ్చితంగా ఎక్స్ప్లాయిట్ అవ్వకుండా ప్రజలకు న్యాయం చేసే అవకాశం ఉంటుంది.
పేదవాళ్ళకి ఎంతో అవసరమైన ఆపరేషన్లు చాలా తక్కువ ఖర్చుకు చేస్తున్నారు.
పేషెంట్స్ సేఫ్టీ ఇంపార్టెంట్ కాబట్టి స్టెరిలిటీ అదంతా బాగానే ఉంటుంది. ఇక్కడ సర్జరీస్ చేసుకుంటే పేదవారికి చాలా ఉపయోగపడుతుంది.
కేజీహెచ్ ఆర్థో విభాగంలో సాంకేతిక, నర్సింగ్, ఇతర సహాయ సిబ్బంది సేవలపైన రోగుల్లో సంతృప్తి వ్యక్తమవుతుంది.